ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను వారికి దేవుడనై యుందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడును యెహోవాను గూర్చి బోధ నొందుదుము అని తమ పొరుగు వారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశం చెయ్యరు. అల్పులేమి గనులేమి అందరును నన్నెరుగుదురు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. ఒక నిజమేమిటంటే, ఈ లోకంలో దేన్ని మనం ఎరుగపోయినప్పటికీ ప్రభువును ఎరిగిన వారం. ఈరోజు ఈ వాగ్దానం మన అనుభవంలోకి వచ్చింది. ఇది చిన్న వాగ్దానం ఏమీ కాదు. క్రీస్తు శకం ప్రారంభమయ్యాక మనలో ఒక సాధారణమైన చిన్న విశ్వాసి కూడా యేసుక్రీస్తులో దేవుణ్ణి తెలుసుకోగలుగుతున్నాడు. మనం తెలుసుకోవాలన్నంత పూర్తిగా కాకపోయినా నిజంగా యథార్థంగా ప్రభువును తెలుసుకున్నాం. ఆయన గూర్చిన సిద్ధాంతాలు మాత్రమే కాదు గాని ఆయనను మనం వ్యక్తిగతంగా ఎరుగుదుము. ఆయన మన తండ్రి, మన స్నేహితుడు. మనం ఆయన గూర్చి నా ప్రభువు, నా దేవుడు అని చెప్పగలం. మనం ఆయనతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నాం. ఆయన పరిశుద్ధ సాహచర్యంలో ఎన్నో సంతోషకరమైన సమయాలు గడుపుతాం. దేవునికి మనం ఏమాత్రం క్రొత్తవారం కాదు. పరలోక మర్మాలన్నీ ఆయన మనకు చెబుతాడు. సృష్టి నేర్పించే పాఠాల కంటే ఈ మాటలు ఎంతో విలువైనవి. రక్తమాంసాలు కలిగిన ఏ మనిషి పరలోకపు తండ్రిని గూర్చిన ఈ ఆత్మీయ పాఠాలు మనకు నేర్పించలేడు. ఆ పరలోకపు తండ్రి ఎవరో మన హృదయాలకు అర్థం అయినట్లు యేసుక్రీస్తే చేశాడు. దేవుడే తనకు తానుగా మనకు బయలుపరుచుకుంటే మనకు రక్షణ జ్ఞానం కలుగజేసే జీవజలధారలు మనకు దొరికినట్లే కదా. నిత్య జీవితం సంపాదించుకోవడం అంటే దేవుణ్ణి తెలుసుకోవడమే. దేవునితో కలిసిమెలిసి జీవించడం మనం నేర్చుకున్నాం అంటే మనం అందుకోబోయే పరలోక మహిమ జీవితానికి రుజువు సంపాదించినట్టే. నా ప్రాణమా, ఈ జ్ఞానంలో ఆనందించు. ఈ రోజంతా నీ దేవుణ్ణి ఘనపరచు.